స్మార్ట్ ఫోన్ల వెర్షన్లు మారిపోతున్నాయి. వాట్సాప్లో కొత్త కొత్త అప్డేట్స్ వచ్చి చేరుతున్నాయి. ఫేస్బుక్ కూడా మారిపోతుంది. ఇన్స్టాగ్రామ్ దూసుకుపోతుంది. నిన్నటి రోజు ఈ రోజున కనుమరుగవుతోంది. ఎన్ని ట్రెండ్లు మారినా మారనిది ఫ్రెండ్ ఒక్కరే. కాలాలు ఎన్ని మారినా కలకాలం నిలిచి ఉండేదే నిజమైన స్నేహం. స్నేహం అంటే ఒక తీయటి అనుభూతి. స్నేహం అంటే అనిర్వచనీయమైన భావం. రెండు శరీరాలు, ఒకటే ఆత్మ. ఇద్దరు మనుషులు, కానీ ఒకటే నిర్ణయం. అదే స్నేహం యొక్క గొప్పతనం. జాతీయ స్నేహితుల దినోత్సవం సందర్భంగా GP's Diary ప్రత్యేక కథనం. నవవిధ భక్తి మార్గాలలో ఎనిమిదవది సఖ్యభక్తి అని పురాణాలలో చెప్పబడింది. భారతీయ పురాణ ఇతిహాసాలలో శ్రీకృష్ణుని కుచేలుని స్నేహం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తనకు ఎంతో ప్రియమైన స్నేహితునిగా భావించి హాతీరాం బాబాతో పాచికలు కూడా ఆడారని తెలుస్తోంది. భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి ప్రియమైన స్నేహితురాలుగా పుపుల్ జైకర్ ఎంతో గుర్తింపు పొందారు. ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటాకు వయస్సులో చిన్నవాడైన శంతనుతో స్నేహం కుదిరింది. స్వాతంత్ర సమరయోధుల గురించి ప్రస్తావిస్తే బాలగంగాధర్ తిలక్, మహమ్మద్ అలీ జిన్నాలు ఎంతో సఖ్యతతో ఉండేవారు. సంగీత రంగంలో ఎంతో గుర్తింపు పొందిన పండిట్ రవిశంకర్కు ప్రియమైన మిత్రుడు జార్జ్ హారిసన్. సినీ రంగం విషయానికి వస్తే బాపు రమణలు, ఎస్పి బాలు, ఇళయరాజాలు గొప్ప స్నేహితులుగా నిలిచారు. ఏ వ్యక్తితోనైనా స్నేహం చేయడానికి ముందే వంద సార్లు ఆలోచించుకోవాలి. స్నేహం మొదలెట్టాక ఎదుటి వారిలో ఎన్ని లోపాలున్నా జీవితాంతం భరించాలి. కానీ స్నేహాన్ని వదిలిపెట్టకూడదు. స్నేహితులను సంపాదించుకోవడం తేలికే, కానీ ఆ స్నేహాల్ని చివరి వరకు కాపాడుకోగలగాలి. తరచూ కలుసుకోవాలి, మనసు విప్పి మాట్లాడుకోవాలి. స్నేహితుడు కష్టాల్లో ఉన్నప్పుడు నీకు నేనున్నాననే భరోసా కల్పించాలి. స్నేహితుడి కోసం ప్రాణం ఇవ్వడం గొప్ప విషయం కాదు. ప్రాణం ఇచ్చేటంత స్నేహితుడిని పొందడం అదృష్టం. స్నేహం అంటే రెండు శరీరాల్లో ఉండే ఏకాత్మ. ఇద్దరు స్నేహితుల మధ్య వ్యక్తిత్వం, నిబద్ధత, నిజాయితీ, నిస్వార్థం అనే నాలుగు స్తంభాలే స్నేహ సౌధానికి పునాదులు. పాలు నీళ్ళలా కలిసిపోయే గుణం గల వ్యక్తుల మధ్య స్నేహం అంకురిస్తే అది స్నేహ వృక్షమై ఎంతో మందికి ఆశ్రయం ఇస్తుంది.